పాడేద నేనొక నూతన గీతం, పాడేద మనసారా. పాడేద నేనొక నూతన గీతం, పాడేద మనసారా. పాడేద నేనొక నూతన గీతం, పాడేద మనసారా. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. పాడెద నేనొక స్తోత్రం. చప్పట్లు కొట్టొచ్చు కదా, ప్రభుకి స్తోత్రం చెప్తూ చప్పట్లు కొడుతూ పాట పాడుతూ ఆరాధించవచ్చు కదా. కలుషితమైన నది అయి నేను కడలి అయిన నీలో, కలుషితమైన నది అయి నేను కడలి అయిన నీలో, కలిసిపోతినే కలువరి దారిలో, కనబడదే ఇక పాపాల రాశి. కలిసిపోతినే కలువరి దారిలో, కనబడదే ఇక పాపాల రాశి. పాడేద నేనొక, కొట్టండి చప్పట్లు కొట్టండి వెనుకున్న వాళ్ళు కూడా. ఆ పాడేద నేనొక, పాడాలి పాడాలి. ఏం పాట పాడాలి మనం? ఆత్మీయ పాట పాడాలి. నూతన గీతంతో యేసయ్యను ఆరాధించాలి. గ్లోరీ. పాడేద నేనొక నూతన గీతం, పాడేద మనసారా. పాడేద నేనొక నూతన గీతం పాడెద మనసారా. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదా. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. మనసారా యేసయ్యను ఆరాధించే సమయం. భక్తుడు మాట్లాడుతున్నాడు, ప్రభువా నీ పాద సన్నిధిలో చేరి ఒక పాట పాడాలని ఆశ కలిగి ఉన్నానయ్యా. ఆ పాట కూడా ఎలా పాడతానో తెలుసా? మనసారా పాడుతానయ్యా. గ్లోరీ. పోరు తరగని సిగ సెగలన్నీయు అణచే కృపాతిశయము. పోరు తరగని సిగ సెగలన్నీయు అణచే కృపాతిశయము. పాదయైనా నా హృదయములోన, పాదయైనా నా హృదయములోన పొంగే అభిషేక తైలం. పాదయైనా నా హృదయములోన పొంగెని అభిషేక తైలం. చప్పట్లేవి. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా. యేసయ్యా నీ యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము ఇలలో లేదాయే. యేసయ్యా యేసయ్యా నీ అనండి, అందరూ అనండి. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. నిజమే కదా. ప్రభుని ఆరాధించేటప్పుడు ఎలా ఆరాధించాలి? భక్తుడు చూడండి ఎలా మాట్లాడతాడు. అది భక్తుడుకున్నటువంటి ఒక కమిట్మెంట్, ఒక నిర్ధారణ, ఒక నిశ్చయత, ఒక ఆశ. ఏంటది చెప్పాలి? ఏంటది? యేసయ్యా, నీ పాద సన్నిధిలో కూడుకోవాలని కోరిక నాకు కలిగిందయ్యా. కూడుకున్న నేను.